వర్షాలు కురుస్తున్న తరుణంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. గురువారం ఉదయం నగరంలోని 15వ వార్డులోని పద్మావతి పార్కు పరిసర ప్రాంతాలలో అధికారులతో కలిసి పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. ప్రతిరోజు చెత్తబండి వస్తోందా, త్రాగునీరు సకాలంలో వస్తున్నాయా అనే విషయాలు ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న తరుణంలో పారిశుద్ధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని అన్నారు. వర్షపు నీరు రోడ్లపైకి రాకుండా మురుగునీటి కాలువల్లో చెత్తను తొలగించాలన్నారు. దోమలు ప్రబలకుండా మందులు పిచికారీ చేయాలని అన్నారు. పద్మావతి పార్కులోని వాకింగ్ ట్రాక్లో గుంతలను సరిచేసి శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే అన్నా క్యాంటీన్ను పరిశీలించి ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించాలన్నారు. కమిషనర్ వెంట superintendent engineer Shyam Sundar, municipal engineer Tulasi Kumar, health officer doctor Yuva Anvesh, revenue అధికారి రవి, ఏసీపీ బాలాజీ, డిఈలు మహేష్, శిల్ప, శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.